రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని సమపాళ్ళలో అమలు చేస్తున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు పంచాయతీ పరిధిలోని చిట్టేపల్లిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకంలో భాగంగా మంగళవారం ఆయన నిమ్మ మొక్కలు నాటారు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మినీ గోకులాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో బిందు తుంపర్ల సేద్యం మొదలైందన్నారు. ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితంగా అందజేస్తున్నామని, ఇతర కులాల వారికి 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ అందజేస్తున్నామని అన్నారు. ఉపాధి హామీ పథకాల్ని రైతులు, రైతు కూలీలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యదక్షత, అపార అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారని అన్నారు.
చేసి బొమ్మి సురేంద్ర గారు, బక్కయ్య నాయుడు గారు, చిరంజీవి నాయుడు గారు, రత్తయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్న మల్లికార్జున నాయుడు గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అందరూ అధికారులు, మీ అందరికీ నమస్కారం. ఈరోజు సంతోషం. ఒకటి ఇంకుడుగుంట, ఇంకుడుగుంటే కదా, ఫామ్ పాండ్, పంట, దాని పేరు పంట సంజీవని. మస్తానయ్య, బెల్లంకొండ మస్తానయ్య. ఎంతది? 30,000, 30,000. అక్కడి నుంచి మొక్కలు నాటారు, అది సంతోషం. ఇరవై మొక్కలు నాటారు. ఎకరాకి 9,000. ఆ మొక్కలు మన పొలంలో మన మొక్కలు నాటిన దానికి 9,000. అట్నే ఇక్కడ పశువులు నీళ్లు తాగేదానికి తొట్టి, ఇది 30,000. 33,000. ఇక్కడ గోకులం, మినీ గోకులం 2,30,000, 30,000 రైతు, 2 లక్షలు గవర్నమెంట్. పక్కనే లెఫ్ట్ సైడ్ కూడా ఒక గోకులం ఉంది. ఇవన్నీ మొదలైంది మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అంతకుముందు ఇవన్నీ ఏమి కొట్టలేరా?
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ మొదలైనాయి. అప్పుడు కూడా చేస్తున్నారు వాళ్ళు. 5 ఏళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. మొత్తం ఈడ వరదాపురం, ఆడ మొగళ్ళూరు, ఆడ తోడేరు, డేగపూడి ఇవన్నీ లేపేస్తా కష్టపడుతున్నారు. మిషన్లు పెట్టి తవ్వి, క్వార్జీ, మట్టి, మశానం, గ్రావెల్, శాండు అమ్ముకునే దానికి టైం ఉండేది వాళ్ళకి. జనం గురించి ఏ రోజు పట్టించుకోలే, ధనం గురించే పట్టించుకున్నారు. డబ్బులు ఎట్లా సంపాదించాలని చూశారు. ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ మీకు మొదలైంది. అంటే బిందు తుంపర్ల సేద్యం మీకు మొదలైంది. ఎస్సీ ఎస్టీలకి 100% ఫ్రీ, మామూలు రైతులకి 10 ఎకరాల వరకు ఉన్న రైతుకి 90% గవర్నమెంట్ ఇస్తుంది, 10% మీరు పెట్టుకోవాలి. అది కేంద్రం ఇచ్చేది ఏంటంటే, కేంద్రం షేర్ ఇచ్చేది 5 ఎకరాల వరకే. నేను వ్యవసాయ మంత్రి అయినప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మాట్లాడుకొని అది 10 ఏకర్స్ వరకు చేశాం. 90% సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్. అన్ని కార్యక్రమాలు మళ్ళీ మొదలైనాయి, ఒక్కోటి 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 మొదలవుతూ ఉంది. అంతకుముందు పరిస్థితి దారుణం. ఇప్పుడు మీకు వారం 10 రోజుల్లో ఒక 10,000 మీకు పడద్ది, మళ్ళీ ఇంకో 10,000 పడుద్ది. అన్నదాత సుఖీభవ. రైతుకి ఏంటంటే 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి 7,000 ఇచ్చాడు, అంటే 13,000. ఇప్పుడు మనం 14,000 కలిసి 20,000 ఇస్తున్నాం. కేంద్రం మోడీ గారు 6,000 ఇస్తున్నారు, మనం 14,000 కలిపి 20,000 ఇస్తున్నాం. అది అన్నదాత సుఖీభవ. పింఛన్లు 3,000 ఉండింది 4,000 చేసాం. నేను ఒక్కటి మీకు గుర్తు చేస్తుండా, ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో పింఛను మొదలుపెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 70 రూపాయలు చేశాడు. మా తల్లి చేశాడు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వచ్చి 200 చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి 200ని 1000 చేసి 1000ని 2000 చేశాడు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లకి 250 250 మొక్కి మూలిగి 1000 పెంచాడు. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే 3 నెలల ముందు నుంచి కలిపి మీకు 4,000 లెక్కనిస్తున్నారు. 4,000 అంటే ఎంత? 48,000 అంటే 50,000 సంవత్సరానికి. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. మొన్న ఒక నెల క్రితం స్క్రోలింగ్ వస్తూ ఉంది, టీవీలో చూస్తుండా ఉండండి, బీహార్లో ప్రభుత్వం పింఛను 700 పెంచింది. అంటే నేనేమనుకున్నానంటే 4,000 ఉంటే 4,700 చేసింది కావాలనుకున్నా, లేకపోతే 3,000 ఉంటే 3,700 అని. ఎంత అని చూస్తే పత్రికలో పక్క రోజు చూస్తే 400 రూపాయలు పెంచి నెలకి ఇస్తున్నారు, నెలకి 400. ఇప్పుడు ఈ సంవత్సరంలో వాళ్ళది ఎలక్షన్, అందుకోసం 700 పెంచారు, 1,100. ఈ దేశంలో మన తర్వాత ఒక రాష్ట్రం 2,500, కొన్ని 2-3 రాష్ట్రాలు 2,000, మెజారిటీ రాష్ట్రాలు 1,500 1,000 రూపాయలు, మంది 4,000. అది చేసాం. ఆగస్టు 15 నుంచి మా అక్క చెల్లెళ్ళకి జిల్లా వరకు, nellore జిల్లా వరకు టికెటే కొనబడలే. ఎక్కి ఎగిరి ఎక్కి మీరు కుర్చీలో కూర్చుంటారు సీట్లలో. మా వాళ్ళు మీకు ఫ్రీ కాబట్టి ఫుల్గా ఉంటారు. మా మగోళ్ళు మాత్రం ఆ మెట్ల మీద కమ్మి పట్టుకొని నిలబడుకొని డబ్బులు కట్టి బస్సులో ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో మా వాళ్ళ పరిస్థితి అట్టే ఉంది. ఆడోళ్ళు ఫుల్ అయిపోతున్నారు, మా వాళ్ళు నిలబడుకుంటున్నారు. అది ఆగస్టు 15 నుంచి. ఇవన్నీ మొన్న చూసా.